సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నామండి. ఇది చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్లో కనిపిస్తుంది. రేట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. క్వాంటిటీ ఒక్కసారి చూసుకోండి ఎంత ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. ఇదే దీని పేరు వచ్చేసి మనకి ఆరెంజ్ సిల్క్, కానీ దీంట్లో ఆరెంజ్ కలర్ అనేది ఎక్కడా కూడా ఇవ్వలేదు. దాని పేరు ఆరెంజ్ సిల్క్ అని ఇచ్చారనమాట. ఓకేనా? చాలా బాగుంటుందండి గ్రాండ్గా. ఒక్కసారి శారీ మొత్తం ఒక లుక్ అయితే వేసేసుకోండి. చక్కగా డిసెంబర్ ఫ్లవర్ కలర్ ఇచ్చారు మిడిల్ పార్ట్లో. రెండు వైపులా బోర్డర్స్ వేరియేషన్ ఉంటుంది. ఒక సైడ్ ఏమో మనకి చిన్న బోర్డర్, ఇంకొక సైడ్ ఏమో మనకి పెద్ద బోర్డర్ ఇచ్చారు. రెండు పక్కల నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్లో మీరు ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏ శారీ కావాలో శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టిన తర్వాత మీరు మెన్షన్ చేయాల్సింది ఏంటి అంటే, ఉంటే పే చేస్తామని ఫోటో పెట్టగానే పెట్టేశారనుకో, వాళ్ళు మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తారు. స్కానర్కి మాత్రమే పే చేయాలి. నేను వేసుకున్న Jewellery కానీ, నేను కట్టుకున్న శారీ కానీ కావాలి అంటే ఒక్కసారి కింద డిస్క్రిప్షన్ చూసి చదివి తర్వాత ఆర్డర్ చేసుకోండి. ఇది 4 వరుసల చంద్రహారం అండి. చిన్న లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్తో వచ్చింది. చాలా అంటే చాలా సింపుల్గా చాలా మంచిగా కనిపిస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒక చిన్న రీల్ అయితే చేస్తాను, దాంట్లో చూస్తే కనుక ఇంకా మీకు క్లోజ్లో చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ శారీ బోర్డర్స్ కానీ శారీ మిడిల్లో డిజైన్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. శారీ బోర్డర్ మాత్రం రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. దాని మీద మొత్తం జరీ వీవింగ్తోనే ఉంటుంది అనమాట. మొత్తం అంతా కూడా జరీ వీవింగ్తో చాలా గ్రాండ్గా కనపడుతోంది. అలాగే మిడిల్ పార్ట్ చూసినట్లయితే డిసెంబర్ ఫ్లవర్ కలర్, ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ డిజైనే వస్తుంది. ఇక్కడంతా ఎలిఫెంట్ డిజైన్తో డిజైన్ చేశారు. అలాగే సెకండ్ వైపు బోర్డర్ మాత్రం మనకి కంచిపట్టు శారీస్లో గ్రాండ్గా వస్తుంది కదా బోర్డర్, అంత గ్రాండ్గా రెడ్ కలర్తో చక్కగా ఎలిఫెంట్ డిజైన్తో ఇచ్చారనమాట. చాలా నిండుగా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది. ఒకసారి నేను పైకి పెట్టాను కదా, ఇది ఒకసారి చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ లుక్ మొత్తం చూపించమా ఒకసారి కుచ్చిళ్ళతో సహా. ఓకే, దీంట్లో పళ్ళు కూడా అండి మనకి ఇలా ఇచ్చారు. అంటే సేమ్ కింద మాత్రం టాజల్స్ లాగా ఇలా ఇలా ఉంది, టాజల్స్ టైప్లో. బ్లౌజ్ మాత్రం కేక ఉంటుందండి. రెడ్ కలర్ కాంబినేషన్తో మొత్తం వీవింగ్ డిజైన్ అండ్ సీక్వెన్స్ డిజైన్తో వస్తుంది అనమాట. ఇలా చూడండి ఎంత నిండుగా కనిపిస్తుందో. నేను వేసుకున్న బ్లౌజ్ నార్మల్గా కొంచెం నెట్టెడ్ టైప్ ఆఫ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది మాత్రం చాలా గ్రాండ్ లుక్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి చంద్రహారం కూడా ఇలా చూపిస్తాను. దీనికి సంబంధించి కోడ్ ఎంతమా? కోడ్ 6.
చిన్న రీల్ కూడా చేస్తాను చూడండి. ఇది వచ్చేసి కోడ్ 6. ఇది చంద్రహారం, 4 లైన్స్తో ఉంటుంది అనమాట చంద్రహారం. ఇక్కడ చిన్నగా లక్ష్మీదేవి అమ్మవారితో ఒక చిన్న లాకెట్ లాగా మనకి పెండెంట్ లాగా తీసుకున్నారు, చాలా మంచిగా వచ్చింది. కోడ్ వచ్చేసరికి 6, కాస్ట్ వచ్చేసరికి 555. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. నేను సపరేట్గా కూడా ఇంకా దగ్గరగా తీసి ఒక చిన్న రీల్ అయితే పెడతాను. ఎంత మంచిగా అంటే ఎంత మంచి శారీ కట్టినా మినిమం Jewellery లేకపోతే ఆ శారీకి లుక్ ఉండదు కదా. మరి హెవీ Jewellery వేయాల్సిన అవసరం లేదు, ఇలా సింపుల్ Jewellery వేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అనుకుంటున్నాను. Love you all, thank you.